Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో శనగపిండిని వాడకుండా కారపూస చేయకుండానే మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సేమియాతో ప్రిపేర్ చేసే ఈ మిక్చర్ క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది. శనగపిండి తినని వారు, తింటే పడని వారు ఇలా సేమియాతో మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ mixture ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సేమియాతో మిక్చర్ని ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెలోకి నీళ్ళను తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ను వేసి నీళ్లను మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు సేమియాను వేసి కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి సేమియాని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. సేమియా మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకొని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. సేమియా మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉన్నప్పుడే స్ట్రైనర్లోకి తీసుకుంటే ఆ వేడికి ఇంకాస్త మెత్తబడుతుందండి. ఒకవేళ సేమియా మొత్తం ఉడికిపోయినట్టుగా అనిపిస్తే స్ట్రైనర్లోకి తీసుకున్నాక వెంటనే చల్ల నీళ్లను పోస్తే సేమియా ముద్దగా కాకుండా ఉంటుంది. నీళ్ళల్లో ఆయిల్ను వేయడం వల్ల సేమియా అంటుకోకుండా ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు సేమియాను వేసి కలుపుకోవడానికి వీలుగా ఉండేలా ఒక పెద్ద గిన్నెను తీసుకొని దాంట్లోకి బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం సాల్ట్ ఇంకా కారం వేసి కలుపుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి ఉడికించి స్ట్రెయిన్ చేసిన సేమియాను వేసి కలుపుకోవాలి. మొత్తం సేమియాను వేసి బియ్యం పిండి సేమియా మొత్తానికి బాగా పట్టేలా కలుపుకోవాలి. అవసరం అనుకుంటే ఇంకాస్త బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చండి. సేమియా తడి లేకుండా ఇలా పొడి పొడిగా అయ్యేలా పిండి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక పల్లీలను వేసి ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పల్లీలను వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలు చిటపట్లాడేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా ఆయిల్లో పల్లీలను వేసి ఫ్రై చేయడం ఇబ్బంది అనుకునేవారు స్ట్రైనర్లోకి పల్లీలను తీసుకొని ఆయిల్లో డిప్ చేసైనా ఫ్రై చేసి తీసుకోవచ్చండి. పల్లీలను వేసి ఫ్రై చేసి తీసాక ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. పుట్నాల పప్పును వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. పుట్నాల పప్పు త్వరగా మాడిపోతుంది. పప్పును వేసి కలుపుతూ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను ఫ్రై చేసి తీసాక కరివేపాకును కూడా వేసి క్రిస్పీగా ఎలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నింటిని ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి ఇప్పుడు కార్న్ఫ్లేక్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. కార్న్ఫ్లేక్స్ని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే కార్న్ఫ్లేక్స్ క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. కార్న్ఫ్లేక్స్ని తక్కువ మంటలో ఫ్రై చేస్తే అవి సరిగ్గా వేగవు, ఇంకా ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇలా కావలసినన్ని కార్న్ఫ్లేక్స్ని ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి వేసి కలిపి పెట్టుకున్న సేమియాను వేసి ఫ్రై చేసుకోవాలి. సేమియాని ఫ్రై చేస్తున్నప్పుడు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సేమియాను వేశాక రెండు నిమిషాల పాటు కదపకుండా అది కాస్త ఫ్రై అయ్యాక కలుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియాని ఒకేసారి ఎక్కువగా వేయకుండా ఆయిల్కు సరిపడా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేస్తే ఇది క్రిస్పీగా చక్కగా వేగుతుందండి.
మొత్తం సేమియాని కొద్ది కొద్దిగా వేస్తూ హై ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నింటినీ ఫ్రై చేసి ఒక స్ట్రైనర్లోకి తీసుకొని స్ట్రైనర్ని ఒక గిన్నె మీద పెడితే ఎక్స్ట్రా ఆయిల్ గిన్నెలోకి దిగుతుందండి. స్ట్రైనర్లోకి తీసుకొని ఐదు నిమిషాల తర్వాత వీటిని కలుపుకోవడానికి వీలుగా ఉండేలా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కలుపుకోవడానికి మసాలా కోసం ఒక గిన్నెలోకి ఒక టీ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి అన్నింటినీ బాగా కలిపి తీసుకోవాలి. కార్న్ఫ్లేక్స్ ఇంకా సేమియాలో ఈ మసాలా పొడిని వేసి మొత్తానికి బాగా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం సేమియాని ఫ్రై చేసి తీసాక ఆయిల్ ఇంత మిగిలిందండి. సేమియాలో బియ్యం పిండిని వేసి కలిపేటప్పుడు మరీ ఎక్కువగా వేయకుండా సేమియాకు పట్టేంత వరకే వేసుకుంటే ఇలా ఆయిల్ పాడవకుండా ఉంటుందండి. మసాలా వేసి కలిపాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసి కలుపుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే సేమియా mixture రెడీ అండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలాగే తీసుకోవాలని ఏం లేదండి. ఒక్క సేమియానే ఫ్రై చేసుకొని మసాలా పొడిని వేసి కలుపుకొని కావాలంటే దాంట్లో కొన్ని పల్లీలను వేసి కలుపుకుంటే టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు శనగపిండితో చేసే కారపూసతోనే కాకుండా ఓసారి ఇలా సేమియాతో మిక్చర్ని ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.